అందరికీ నమస్కారం. నేను మీ Dr.R.SUresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం ఒక న్యాచురల్ ఫైబర్ గురించి మాట్లాడదాం. సో మనకు మార్కెట్లో ఈ విధంగా దొరుకుతుంది, ఎనీ కంపెనీ అయినా పర్లేదు. సో ఇది నథింగ్ బట్ చాలా మందికి ఐడియా ఉంది, దీన్నే సిలియం హస్క్ అంటాం, లేదంటే ఇసబ్‌గోల్. సో ఇది ఒక న్యాచురల్ ఫైబర్, ఎక్సలెంట్ ఫైబర్, మన హెల్త్కి చాలా విధంగా ఉపయోగపడుతుంది. సో ఈ ఇసబ్‌గోల్ కానీ న్యాచురల్ ఫైబర్ సిలియం హస్క్ మనకి ఏ విధంగా హెల్ప్ చేస్తూ చూస్తే కనుక ముఖ్యంగా కాన్స్టిపేషన్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరికైతే మలబద్ధకం ప్రాబ్లం ఉందో ఇది డైలీ తీసుకోవడం వల్ల మనకు న్యాచురల్గా ఈ మలబద్ధకం అనేది తగ్గుతుంది. దీంతో పాటు కేవలం కాన్స్టిపేషన్ ప్రాబ్లమే కాదు, ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. ఇది కాకుండా ఈ ఇసబ్‌గోల్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు ఈ చెడు కొలెస్ట్రాల్ కూడా చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. దీంతో పాటు బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు ఈ ఇసబ్‌గోల్ ఫైబర్ అనేది చాలా వరకు బరువు తగ్గించడంలో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇది కాకుండా మన హార్ట్ కూడా అది ఎంతో మంచిది. ఏ విధంగా అంటే ట్రైగ్లిజరైడ్స్ అనేది తగ్గిస్తుంది మన బ్లడ్ లో. సో ఆ విధంగా మన హార్ట్ కూడా చాలా మంచిది. ఇది కాకుండా మన పేగులలో మంచి బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుంది. సో ఆ విధంగా ఈ ఇసబ్‌గోల్ న్యాచురల్ ఫైబర్ చాలా హెల్ప్ చేస్తుంది. మరి ఇది ఏ విధంగా తీసుకోవచ్చు అంటే కనుక 1 టీ స్పూన్ ఒక గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి అది నైట్ డిన్నర్ తర్వాత తీసుకోండి, లేదంటే మార్నింగ్ ఎంటీ స్టమక్లైనా తీసుకోండి. కానీ వన్స్ వాటర్ మిక్స్ చేసినాక ఎక్కువసేపు ఉండకూడదు, ఇమ్మీడియట్గా తీసుకోవాలి. రెండోది ఏంటంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫైబర్ని డైరెక్ట్గా డ్రై ఫామ్లో తీసుకోకూడదు, కంపల్సరీ నీళ్ళలో కలిపి తాగాలి. అదేవిధంగా వాటర్ కన్సంప్షన్ ఎక్కువ తీసుకోవాలి, సో that మన పొట్టలు వెళ్ళి బ్లాక్ అవ్వకుండా. సో ఇది తీసుకున్నప్పుడు కంపల్సరీ వాటర్ అనేది బాగా తీసుకోవడం అలవాటు చేసుకోండి. సో ఇది ఈ సిలియం హస్క్ are ఇసబ్‌గోల్ గురించి. ఇది ఒక న్యాచురల్ ఎక్సలెంట్ ఫైబర్ అన్నట్టు, పవర్ఫుల్ ఫైబర్. సో దీని యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా తీసుకోండి, హెల్త్ బెనిఫిట్స్ పొందండి. Thank you.